Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, కేంద్ర ప్రభుత్వం అనుసరించే ప్రజా వ్యతిరేక విధానాలపై భారత కమ్యూనిస్టు పార్టీగా నిరంతరం ఉద్యమాలు నిర్వహిస్తూనే ఉంటామని, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తామని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి అన్నారు. శనివారం నాడు హుస్నాబాద్లోని అనభేరి సింగిరెడ్డి అమరుల భవన్లో సిపిఐ సిద్దిపేట జిల్లా సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టివేయబడిందని, రోజురోజుకి దేశంలో పేదరికం పెరిగిపోతుందని అన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో పేద ప్రజల కోసం కాకుండా పెట్టుబడిదారుల కోసం పనిచేస్తున్నారని చాడ వెంకటరెడ్డి మండిపడ్డారు. దేశంలో కార్మికుల హక్కులు కాలరాయబడుతున్నాయని, కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చి కార్మిక లోకాన్ని అభద్రభావంతో నెట్టివేశారని అన్నారు. మోడీ అమిత్ షాలు పూర్తిగా నియంతృత్వం పాలన కొనసాగుతున్నారని దుయ్యబట్టారు. బీజేపీ ప్రభుత్వం నిత్యావసర ధరలను పెంచి సామాన్య ప్రజలపై భారం మోపి పేద ప్రజల నడ్డి విరుస్తుందని విమర్శించారు. అడవుల్లో ఉన్న ఖనిజ సహజ సంపదను విదేశీ సామ్రాజ్యవాదులకు, కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి మోడీ అమిత్ షా కుట్ర పన్ని 2026 జనవరి చివరి వరకు నక్సలైట్లను పూర్తిగా అంతం చేస్తామని ఆపరేషన్ కగార్ పేరుతో బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ అమాయక ఆదివాసీ గిరిజనుల ప్రాణాలు తీస్తూ దమనకాండ కొనసాగించారని, ఆదివాసీ గిరిజనుల ప్రాణాలు కాపాడాలని దేశమంతా ప్రజాస్వామికవాదులు, వామపక్ష మేధావులు, ప్రజలంతా ముక్త కంఠంతో ఎన్కౌంటర్లను వ్యతిరేకిస్తూ మావోయిస్టులు చర్చలకు సిద్ధంగా ఉన్నారని, తక్షణమే వారిని శాంతియుత చర్చలకు పిలవాలని కోరుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం స్పందించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సభ్యులు ఈ నెల 16న సిపిఐ పార్టీ జిల్లా మహాసభలు హుస్నాబాద్లో నిర్వహిస్తున్నామని, ఈ మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, జిల్లా మహాసభల ఆహ్వాన సంఘం అధ్యక్షులు గడిపే మల్లేష్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు జాగీర్ సత్యనారాయణ, ఎడల వనేష్, కిష్టపురం లక్ష్మణ్, కనుకుట్ల శంకర్, అందే అశోక్, భారత జాతీయ మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు గూడ పద్మ, కార్యదర్శి పిల్లి రజని, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు జనగాం రాజ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు జరిపోతుల జనార్దన్, అక్కన్నపేట కోహెడ మండలాల కార్యదర్శులు కొమ్ముల భాస్కర్, వేపుల శ్రీనివాస్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి పొదిల కుమారస్వామి, సిపిఐ పట్టణ కార్యదర్శి ఎగ్గోజు సుదర్శన్, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు బొజ్జగ్పూరి రాజు, సిపిఐ మండల నాయకులు ఐలేని మల్లారెడ్డి, పొదిల కంకణ కనకస్వామి, కాల్వల ఎల్లయ్య, మిట్టపల్లి మొన్నయ్య, గంభీరపు మధు తదితరులు పాల్గొన్నారు.
మన దేశం మాత్రం సుసంపన్నమైన దేశం.
సకల వనరులున్న దేశం, సహజ సంపదలకి నిలయమైన దేశం. సహజ సంపదలు అంటే మనం ఏదో వడ్లు లేకుంటే ఇవన్నీ ధాన్యం పండించుకోవడం కాదు. ఇక్కడ బంగారు గనుల నుంచి మొదలుకొని ఐరన్ నుంచి వెళ్ళి తర్వాత మరి రకరకాల అన్ని రకాలు కూడా సహజ వనరులు ఉన్నాయి. సున్నమరాయిలు లేకుంటే బొగ్గు గనులు, ఐరన్ గనులు అన్ని రకరకాలు ఉన్నాయి. అవి పాలకులు గతంలోనేమో భూస్వాములు భూములు ఆక్రమించుకొని వాళ్ళే మా భూములే అని వాళ్ళు చెప్పుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని ఆసరా చేసుకొని, అంటే ప్రభుత్వంతో లోపాయికారి ఒప్పందం చేసుకొని వీళ్ళు కూడా సహజ వనరులను వాళ్ళు సొంతం చేసుకొని ఇవాళ లక్షల కోట్లకు పరిగెత్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మనం చూస్తే అసలు ఈ పాలకులకు సిగ్గులు ఉన్నదా లేదా ఒక బాగా, కానీ బ్రిటన్లో, ఇంగ్లాండ్లో విజయ్ మాల్యా, తర్వాత ఈ నీరవ్ మోడీ, ఇంకోటి లలిత మోడీ ఉన్నాడు. వీళ్ళు అక్కడ మంచి డ్యాన్స్ చేస్తున్నట్టు కూడా వీడియోలలో వచ్చేసింది. అంటే ఇక్కడ నేరస్తురాలు లలిత మోడీ కానీ తర్వాత విజయ్ మాల్యా కానీ పంజాబ్ నేషనల్ బ్యాంకులో 7,500 కోట్లు ఎగ్గొట్టిపోయినారు, పట్టుకుంటలేదు. అంటే ఇವರು ఎవరికి నరేంద్ర మోడీ అనుకూలంగా ఉన్నాడు అంటే దొంగలకు ఒత్తాసు పలుకుతున్నాడు. ఒక రకంగా బ్యాంకుల లూటీగాళ్ళకు అండదండలు అందిస్తున్నాడు. ఈ దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాం. ఇంకోవైపునేమో ప్రపంచంలో అత్యంత ధనమైన దేశం, మూడో ధనవంతమైన దేశం అని చెప్పుకుంటా ఉన్నారు. అంత సంపద ఉందని చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఇక్కడ పేదరికం ఎందుకున్నది? ఇంకా ఇల్లు అందరికీ ఎందుకు లేవు? ఇంకా కనీస సౌకర్యాలు ఎందుకు లేవు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచిత రాజ్యాంగం ఏం చెప్తా ఉంది? కూడు గుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యాలు ఎందుకు అందరికీ లేదంటే దానికి జవాబు ఉండదు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకలు మాత్రం నొక్కేసేదానికి నరేంద్ర మోడీ ఊళ్ళూరుతున్నాడు, సాగడం లేదు. ఉదాహరణకి వాళ్ళను ఆఖరికి సుప్రీంకోర్టు వాళ్ళు నోటీసులు ఇస్తే ఇప్పుడు వాళ్ళకి విజయమాల్యా వాళ్ళకి సంబంధించినటువంటి నోటీస్ ఇచ్చి వాళ్ళ కొడుకును వాళ్ళ మనమన్ను రమ్మని ఆ మేరకు జరుగుతుంది కదలిక. అంతే తప్ప ఈ ప్రభుత్వానికి సిద్ధశుద్ధి లేదని అర్థమైంది. మరోవైపున చూస్తే వీళ్ళు మాత్రం ఈ మోడీ ప్రభుత్వం పూర్తిగా మతోన్మాద నియంతృత్వ ఫాసిస్టు ధోరణితో పరిపాలన సాగిస్తూ ఈ దేశంలో ప్రశ్నించే గొంతుకలు నొక్కేసేదానికి పాల్పడుతూ, రాజద్రోహం కేసులు పెడుతూ, జైల్లో పెడుతూ నానా ఇబ్బందులు పెడుతున్న విషయం నేను పదే పదే చెప్పనక్కర్లేదు, తెలుసు. అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్లమెంటరీ పంతాలో అంటే ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం ఏర్పడాలి. ప్రభుత్వం ప్రజల కొరకే పనిచేయాలి. కానీ ఇవాళ ఈ ప్రభుత్వాలు ఎవరి కొరకు పనిచేస్తున్నాయనేది ప్రశ్నార్థకంగా ఉన్నది. అయితే ఇంకా పేదరికం పోదు, రాదు. కాకపోతే ఇవాళ కగారు, ఆపరేషన్ కగారు పేరుతో మాత్రం అధునాతనమైన యంత్రాలను ఉపయోగించుకొని డ్రోన్లు లేకుంటే ఈ రకరకాలుగా వాళ్ళని టెక్నాలజీని ఉపయోగించుకొని వెంటాడుతూ వేటాడుతూ వాళ్ళను చంపేస్తూ ఉన్నారు. అయితే లొంగిపోండి, లేకపోతే చంపేస్తాం. ఇది ఏ చట్టంలో హక్కు కల్పించబడింది? మన కాన్స్టిట్యూషన్లో, రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ప్రశ్నిస్తే దానికి ప్రభుత్వం బాధ్యత జవాబు చెప్పాలి, దానికి ఆన్సర్ చేయాలి. రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ప్రశ్నిస్తే దానికి ప్రభుత్వం బాధ్యత జవాబు చెప్పాలి, దానికి ఆన్సర్ చేయాలి తప్ప చంపేస్తామంటే ఏ చట్టం లేదు. ఇంకా ఏంటంటే ఇక 2026 మార్చి ఆఖరి వరకు మావోయిస్టులు ఏరేద్దాం. సరే, ఏరేయచ్చు. కాకపోతే అన్ని అధునాతన యంత్రాంగాలు, బలగాలు ఉన్నాయి. దండకారణ్యంలో అవకాశం ఉంది. కర్రెగుట్టలలో వాళ్ళు దాక్కునేటువంటి అన్ని దొరికినాయి. కొంతమందిని నంబూరి కేశవరావు అంటే ఆయన తీసుకుపోయి కాల్చి చంపినటువంటి దాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమైతే కూడా చేస్తలేదు. న్యాయ విచారణ కూడా ఆదేశించారు ప్రభుత్వం. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే ఏమర్థం ఉంది అంటే వాళ్ళ అన్ని వాస్తవాలు బయటపడతాయని, వాళ్ళ అబద్ధ మోసాలన్నీ బయటపడతాయని. అందుకని ఈ రకంగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ తప్పుదో పట్టిస్తుంది ఈ పాలన. ఇవాళ అన్నీ ఎక్కడ ఏ ఏ రంగంలో చూసినా మొన్ననే 9వ తారీఖు నాడు మొత్తం కార్మిక లోకం కదులుంది. 26 కోట్ల మంది దాదాపుగా దీనిలో పాల్గొన్నారు. అంటే ఇది మన సార్వత్రిక సమ్మెలో, జనరల్ స్ట్రైక్లో పాల్గొన్నారు. ఒకవైపున రైతులంతా గతంలో ఏడాది పాటు అప్పుడు వాళ్ళు 750 మంది రైతులు పొట్టగొట్టుకున్నది ప్రభుత్వం. 3-4 సాగునీటి చట్టాలు, 3 సాగునీటి చట్టాలు తీసుకొచ్చి వాళ్ళు వాపసు తీసుకుని అది చేయలేదు. బట్ ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ఈ ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తున్నారు. మళ్ళీ ఏంటంటే ఇందిరాగాంధీ హయాంలో అత్యవసర పరిస్థితి పెట్టిండ్రు. మేమైతే బాగా ప్రజల పక్షంగా ఉన్నాం, లేకుంటే మేము ప్రజాస్వామ్యంలో విలువను కాపాడుతానని చెప్పుకున్నారు. ఇలా అప్పటికైతే ఎమర్జెన్సీ సాగుతుంది. నువ్వు తీసుకుపోయి కాల్చి చంపడం అంటే ఏమన్నట్టు? అది ఏ చట్టం రాసి నీకు? ఏ చట్టం చెప్తుంది ఎన్కౌంటర్ బురక ఎన్కౌంటర్ చేయమని? కానీ చేతిలో అధికారం ఉంది కాబట్టి, లేకుంటే ప్రతిపక్షాల మీద ఈడీ, లేకుంటే అన్ని రకాల కూడా సిబిఐ దాడులు చేయించి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసే పరిస్థితి సాగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కొన్ని మతోన్మాదం, మతం పేరుతో ఇది చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య శక్తులు, వామపక్ష ప్రగతిశీల శక్తులు కూడా వేదిక మీదకి వచ్చి ఇలా ప్రజాస్వామ్యాన్ని, డెమోక్రసీ కాపాడుకోవాలా, కాన్స్టిట్యూషన్ కాపాడుకోవాలా, అందుకనే స్వేచ్ఛను కాపాడుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి ప్రధానంగా సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. మా జాతీయ మహాసభలో కూడా ముసాయిదా తీర్మానం సర్క్యులేట్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ తీరుతెన్నులపైన, వ్యవస్థలో ఉన్న లోపాలపైన ఒక డాక్యుమెంట్, ఒక ముసాయిదా మరి రిజల్యూషన్స్, తీర్మానాలు తర్వాత తయారు చేసి కింది దాకా పంపిస్తూ ఉన్నాం. దానికి అందరి సలహాలు సూచనలు తీసుకొని దాన్ని పరిపుష్టం చేసేదానికి ఒక కార్యాచరణ అయితే సాగుతుందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో ఈ 42% బీసీలకు వీళ్ళు ఆర్డినెన్స్ చేయడానికి ప్రయత్నించడాన్ని మేము హర్షిస్తున్నాం. మంచి పరిణామమే. అయితే దీనికి ఏదైనా కూడా తమిళనాడు లాగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ రిజర్వేషన్ శాతాన్ని పెంచే విషయంలో క్లారిటీగా ఉండి దీన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. అందుకని దానికి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి వివరిస్తుందని ఆశావాదం వ్యక్తం చేస్తున్నా. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఆ త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తాం, సోమవారం మంగళవారం అయిపోతున్నట్టుగా చెప్తా ఉన్నారు. అయిపోతుంది అనే భావనలో మన టీవీల ద్వారా, పత్రికల ద్వారా తెలుస్తూ ఉంది. ఏదైనప్పటికీ కూడా స్థానిక సంస్థలకు ఇప్పటికీ సంవత్సరం గడిచిపోయింది. ఎన్నికలు ఎప్పుడో జనవరిలో జరగాలి. పోయిన అంటే దాదాపు సంవత్సరంన్నర అయిపోయింది. ఏది భవిష్యత్తులో కూడా ఇప్పటికీ చాలా లేట్ అయింది కాబట్టి 73, 74 రాజ్యాంగ సవరణ కూడా అమలు చేయడం ద్వారా స్థానిక సంస్థల్ని పరిపుష్టి చేయాలి, బలోపేతం చేయాలి. స్థానికంగా ఉండే ప్రజలకు సంబంధించినటువంటి అన్ని రకాలు కూడా పచ్చదనము, పరిశుభ్రత, తర్వాత వాటితో పాటు స్థానికంగా రేషన్ కార్డు, తర్వాత ఇట్లాంటి పెన్షన్ మిషన్లన్నీ కూడా వాళ్ళకు మరి పంపిణీ చేసేది గ్రౌండ్లో లెవెల్లో, అంటే పునాది గ్రామాలు కాబట్టి, బస్తీలు కాబట్టి అక్కడ సక్రమైన పద్ధతుల్లో ఈ వ్యవస్థని సరిదిద్దడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే కొన్ని హామీలను అమలు చేస్తున్నా ఇంకా చాలా హామీలు పెండింగ్లో ఉన్నాయి. వాటిపైన కూడా సిపిఐ ఎప్పటికప్పటికి ప్రభుత్వం దృష్టి తెస్తున్నది. అంతేకాకుండా మేము కూడా మరి ఉన్నటువంటి ప్రజా సమస్యలపైన తప్పనిసరిగా సిపిఐ ప్రజల పక్షంగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. వాళ్ళు ఒకవేళ పరిష్కారం చేయకపోతే మా పాత్ర మేము ప్రజల పక్షంగా ఉండి చేయాల్సి వస్తుంది. నిన్ననే మొన్న రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు జరిగాయి, అందులో కూడా చర్చిస్తున్నాం. రాష్ట్ర మహాసభలు కూడా మందపవన్ గారు చెప్పినట్టుగా ఈ ఆగస్టులో 21 నుంచి 21 దాకా ఉన్నాయి కాబట్టి ఎలక్షన్లు, దానిలో కూడా భవిష్యత్తు కార్యాచరణ ఏ రకంగా ఉండబోతుంది కాబట్టి దాన్ని కూడా పొందుపరుచుకుంటాం. ఎప్పటికప్పటికి సంక్షేమ పథకాల అమలు పైన కూడా సమీక్షిస్తాం. సమీక్ష అమలు పైన, అలాగే సాగునీరు వీటి విషయంలో కూడా సీరియస్గానే మా పార్టీ గతంలో ఎట్లయితే ఇక్కడ కరీంనగర్ జిల్లాకే మెట్ట ప్రాంతాలకు వరప్రసాదంలాగా మరి మంజూరు చేయించి శ్రీరామ్ సాగర్ పథకాలని దాన్ని ఎట్లయితే పూర్తి చేయడం జరుగుతూ ఉందో ఆ పద్ధతిలోనే ఇంప్లిమెంటేషన్ ఇంకా అమలు కావాలి. చాలా ఏరియాలకు కాలేదు ఇంకా. దాని మీద కూడా భవిష్యత్తులో పోరాట కార్యక్రమాన్ని ఎంచుకుంటాం మాట్లాడతాం. తర్వాత అక్కడ హైదరాబాద్లో రాష్ట్ర మహాసభ ఉంటుంది, చండీగఢ్లో జాతీయ మహాసభలు సెప్టెంబర్లో 21 నుంచి 25 వరకు ఉన్నాయి కాబట్టి అందులో భవిష్యత్తు కర్తవ్యాలను నిర్దేశించుకొని ఉద్యమాల ప్రణాళిక పోతామని చెప్పి తెలియజేస్తాం.